ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున పర్యావరణం యొక్క ఆవశ్యకతను తెలియజేయడానికి, అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ మన 2014లో మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన స్వర్ణాంధ్రప్రదేశ్లో ఏ విధంగా 2047కి మన ఆంధ్రప్రదేశ్ని నార్మల్ స్టేట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలి అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎక్స్పర్ట్స్ ఉన్నారు మనకి ఈ డిస్కషన్ చేయడానికి. సో ముందుగా ఇక్కడ వచ్చినటువంటి ప్యానల్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాగార్జున యూనివర్సిటీ డాక్టర్ జి అనిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తున్నాను.
మార్పులు తీసుకురావాలనేటువంటి సందేశం ఇవ్వడానికి ఈరోజు మనందరం ఇక్కడ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సామాజిక బాధ్యత కింద చెట్లు నాటడం అనేది మనం.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున ప్రపంచ పర్యావరణ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలు జరుపుకుంటూనే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 అనే థీమ్తో ఈ రోజున ఇక్కడ మీటింగ్ జరుగుతా ఉంది. ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఈ రోజున 2014 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మించుకునే అవకాశం మనకు కలిగింది. అయితే ఈ పునర్నిర్మించుకునే సమయంలో ఎలాంటి రంగాల పట్ల మనం దృష్టి సారిస్తే మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది 2047 కల్లా. 2047 కల్లా ఎందుకనుకుంటామంటే స్వతంత్రం వచ్చి అప్పటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ శతాబ్ద కాలంలో ఆంధ్రప్రదేశ్ ఏ రంగాల్లో ముందుకెళ్ళింది, ఇంకా ఏ ఏ రంగాల్లో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అనే అంశాలను ఈ రోజున ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా చారిత్రక అంశాలను, అదేవిధంగా ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆర్థిక దృష్టికోణంలో, సామాజిక దృష్టికోణంలో, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ దృష్టికోణంలో కూడా ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే సింపుల్ గా మేము ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, ప్రపంచ పర్యావరణ సంస్థ తరఫున ఒక్కొక్కరు కూడా మొక్కలు నాటండి, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించండి, అదేవిధంగా పర్యావరణ ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే పర్యావరణానికి సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తే ప్రజలందరూ అది ఒక ఉపాధిగా మారుతుంది. ఎప్పుడైతే ఆ ఉపాధిగా మారుతుందో పర్యావరణాన్ని కాపాడుకునే అవకాశం కలుగుతుంది. ఉదాహరణకు మన కొండపల్లి బొమ్మలు అవి పొనికి చెక్క అనే ఒక చెక్క నుంచి చేస్తాము. అంటే ఏంటి, పొనికి చెక్క ఉన్నంత కాలం ఈ కొండపల్లి బొమ్మలు ఉంటాయి. సో అందుకని ఏంటంటే పర్యావరణ ఉత్పత్తులకు సంబంధించిన గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన వ్యాపారాలు చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా 10 లక్షల కోట్లు దీన్ని ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది.
సో ఇట్లా అందరం కూడా మనం పర్యావరణాన్ని కాపాడుకునే దిశగా ప్రతిమ పూనుతూ ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణాన్ని కాపాడాలని ప్రపంచ పర్యావరణ సంస్థగా మేము పిలుపునిస్తూ ఉన్నాం.
This event aims to spark dialogue, awareness, and action towards a building greener, cleaner, and more resilient Andhra Pradesh for future generations. We are honored to have with us an esteemed panel of speakers, Dr. G. Anita Garu, Associate Professor, Department of Journalism, ANU, known for her critical insight on environmental communication. Sri Venkat Kolluri Garu, Senior Journalist, whose voice has amplified environmental issues through media. And Dr. Kalahasti Garu, motivational speaker, who continues to inspire youth towards sustainable living. So we thank you all for joining us in this.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.